ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 15, 16, 17 తేదీల్లో వృషభ రాశి వారికి సంబంధించినటువంటి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గతంలో పెట్టిన పెట్టుబడులు నుంచి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. రాబోయే రోజుల్లో జీతాలు పెరుగుతాయి. వృషభరాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరు ఎవరికీ మోసం చెయ్యరు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. వృషభ రాశి వారి ఇంట్లో ఒక దేవత తిరగబోతుంది. ఆమె గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారని, మీ కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయని ఈ వీడియో చెబుతుంది. ఈ దేవత రాత్రి వేళ గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతుందన్నమాట. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా మంచివారు, ధైర్యవంతులు, మరి తెలివి అయిన వారు. అడవికి సింహం ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ రాశికి చెందినటువంటి స్త్రీ పురుషులు కూడా ధైర్యంతో, తెలివితేటలతో ఏ పనినైనా సరే ముందుంటారు. వీరు అన్ని రంగాల్లోనూ వెనకడుగు వేయకుండా నలుగురితో ముందుండి సహాయం చేస్తుంటారు. ప్రతి విషయంలోనూ పోటీపడి జీవితంలో విజయాన్ని సాధించుకొని ఉంటారు. వీరికి చిన్నప్పటి నుండి కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ తమ ధైర్యంతో వాటిని ఎదుర్కొంటున్నారు. కొన్ని ఇబ్బందులు ఎదురైన తమ వ్యక్తిత్వాన్ని, నిజాయితీని వదిలిపెట్టరు. వీరికి పరువు కన్నా ఏది ముఖ్యం కాదు.
మాట మీద నిలబడతారు. నమ్మిన వాళ్లకు అన్యాయం చేయరు. ప్రేమ, నిజాయితీకి వంటి విషయంలో చాలా నిబద్ధతతో ఉంటారు. మంచివారికి కష్టాలు ఎక్కువగా ఉంటాయన్న వాటిని తట్టుకోగలుగుతారా లేదా అని ఆ దేవుడు పరీక్షిస్తాడన్నమాట ఈ వీడియో చెబుతుంది. ఈ పరీక్షలో ధైర్యంగా నిలబడితే కష్టాల తెర తొలగిపోతుంది, జీవితం సుఖవంతంగా మారుతుంది. వృషభరాశి వారు చాలా కష్టాలను ఓర్చుకున్నారు కాబట్టి ఆ దేవత అనుగ్రహం వారిపై ఉంది. ఆ దేవత ఎవరనేది ఈ వీడియోలో క్షుణ్ణంగా చెప్పబడింది. ఆ దేవత మీ వెన్నంటే ఉండి మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి మీ ప్రతి అడుగులోనూ మీ చుట్టూ తిరుగుతుందని చెప్పబడింది. ఆ దేవత ఆశీర్వాదం ఉన్నా మీరు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్న కూడా మీ జీవితంలో కొన్ని కష్టాలను వస్తున్నాయి. ఆ కష్టాలను పరిష్కరించుకోవడంగా బాధపడుతున్నారు. అసలు ఏం చెయ్యాలో అర్థం కాక దారి కూడా కనబడేటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి. అలాంటి కష్టాలు ఈ మధ్య మీ జీవితంలో ఖచ్చితంగా ఎదుర్కొంటున్నారు. వాటిని బయటకు చెప్పుకోలేక లోపలే మదలపడుతున్నారు. అలాంటి సమస్యల నుంచి మిమ్మల్ని బయట పడేయాలని ఆ దేవత చూస్తుంది. ఎందుకంటే ఒంటరిగా కుమిలిపోతున్నారు. ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మన మనుషులమే కదా. పరిస్థితి ఒక్కసారిగా మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు మనం ఏం చెయ్యాలో తెలియక ఏదైనా పరిష్కారం ఉంటే చూపించమ్మా అంటూ భగవంతుణ్ణి కోరుకున్నటువంటి సందర్భాలు ఉంటాయి. అయితే ఆ దేవత మీ ఇంటి చుట్టూ ఉన్న ఆశీర్వాదం ఉంది, మీ దగ్గరకు కూడా రావడం జరిగింది. ఆ దేవతని నిజంగా ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కళ్ళ వెంట నీళ్లు కూడా కాల్చుకుంటారు. కష్టం నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి ఆ తల్లి వచ్చింది. మీకు తెలియకుండా మీ కష్టాల నుంచి బయటపడేస్తుంది. చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి కానీ, లేదా డబ్బులకు సంబంధించిన సమస్యల నుంచి కానీ, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఇలా ఒక్కోసారి లేదంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుటి వారి దగ్గర నుంచి మనకొక ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కాపాడుకుంటూ వస్తుంది. ఒక కన్న తల్లిలా మీకు వెన్నంటే ఉండి కాపాడుతుంది, రక్షిస్తుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా సంతోషంతో కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. మీ ఇంటి కులదైవం అండి ఆ దేవత. చాలామందికి కూడా తెలిస్తే ఉంటుంది. తెలిసిన వాళ్ళకు ఓకే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులని, దూరపు బంధువులని, అమ్మమ్మ నానమ్మలని, తాతయ్యని, ఇలా ఎవరో ఒకరు ఇంటి పెద్దలను అడిగితే వారు ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఖచ్చితంగా ఉండే ఉంటుంది. మీరు మీ ఇంటి పనుల్లో పడి, మీ బాధల్లో పడి ఆ తల్లిని వెనక్కి వచ్చేస్తున్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడైనా కానీ ఏ దేవుడైనా ఏ దేవత అయినా సరే డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి మాట్లాడరు కదండి. అలా వస్తే మనం తట్టుకోలేము. కాబట్టి ఏమిటంటే ఏదో ఒక మనిషి రూపంలో కావచ్చు, ఎవరో ఒకరి నోటి మాట రూపంలో కావచ్చు, తెలియజేస్తున్నారన్న వంటి విషయాన్ని మనకు తెలియజేసుకుంటూ ఉంటారు. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఆ తల్లి యొక్క కులదేవత నా నోటి వెంట ఈ మాటలు తెలియజేస్తుందని మీరు నమ్మితే అంతే సంతోషమిగా మీరు తెలుసుకోవాలి. తప్పకుండా కులదేవత ఎవరని తెలుసుకొని మీరు ఆ తల్లి యొక్క ఆరాధన అనేది మొదలు పెట్టాలి. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనికేసి వస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుండి పూజలు కోరుకుంటుంది మిమ్మల్ని. అంటే ఇంకా మంచిగా మీ జీవితంలో కష్టాలన్నీ కూడా తీసేసి మిమ్మల్ని రక్షించాలని చెప్పి అనేక విధాలుగా తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఏ పనులో ఉన్నా సరే ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ అంటే ఆ తల్లి ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజలు చేసుకోవడం, ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామాగ్రిని కూడా చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటిని బొట్లు పెట్టేసి వాటిని శుభ్రం చేసి తల్లి యొక్క ఫోటో ఉంటే మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడం, అలాగే కులదేవత యొక్క దేవాలయాలు అంటే గుళ్ళు కూడా ఉంటాయి కదండి. కులదేవతలకు సంబంధించినటువంటి ప్రత్యేక గుళ్ళు అయితే ఉంటాయి. ఆ గుళ్ళకు వెళ్ళి పూజ చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు అంటే చాలామంది మనం మన తల్లిదండ్రులు కావచ్చు, మన అమ్మమ్మలు తాతయ్యలు, ఇలా మన భర్త తరపు వాళ్ళు కావచ్చు, లేదంటే మన భార్య తరపున వాళ్ళు, ఇలా ఎక్కువగా కులదేవతలు అని వాళ్ళు ఉండే ఉంటారు. ఆడవాళ్లకు కానీ మగవాళ్లకు కానీ భర్త తరపున మగవారి తరపున ఎక్కువగా కులదేవతలు అనేవి ఉంటాయండి. అంటే ఆడవాళ్లకు పెళ్ళైన తర్వాత భర్త తరపున కులదేవత కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు ఏంటంటే పూజలు చేయడం వలన మీ యొక్క సమస్యల సంఖ్య అనేది తగ్గుముఖం పడుతుంది. వెనకటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఎక్కువగా ఇలాంటి చేస్తూ ఉండేవారు. వారికి ఎలాంటి కష్టం వచ్చినా సరే తల్లికి చెప్పుకొని, ఆ కులదేవతకు చెప్పుకొని ఆ సమస్య నుండి బయటపడేవాళ్ళు. మొక్కులు చెల్లించుకుంటూ ఉండేవారు. అంటే పొంగలి చేయడం, ఇలా కొన్ని మొక్కులు అనేవి చెల్లించుకుంటూ ఉండేవారు. అలా చేయడం వలన వారు ఆ సమస్య నుండి బయటపడేవారు. అలా కాకుండా పట్టించుకోకుండా గనక ఉంటే వాళ్ళకి ఏంటంటే చాలా భయంకరమైనటువంటి కొన్ని సమస్యలను కూడా వారు ఎదుర్కొంటూ ఉండేవారు. ఈ విధంగా చాలా రకమైనటువంటి సమస్యలతో ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారు. అయితే చదువుకున్న వాళ్ళమైనా కానీ ఈ రోజుల్లో చాలా వరకు డెవలప్ అయ్యి ఉండవచ్చండి. మీరు నమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజుల్లోనైనా కానీ మనకి ఎంత టెక్నాలజీ అనేది పెరిగినా దైవం మాత్రం ప్రతి ఒక్కరు కూడా నమ్మి తీరాల్సిందే. దైవాన్ని వెనికేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దైవాన్ని నమ్మిన వారు చెడిపోయిన వారు ఎవ్వరూ కూడా ఈ ప్రపంచంలో లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కానీ ముందు ఆ విషయాన్ని తెలుసుకొని మీ యొక్క కులదైవం ఎవరనేది తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి మీరు పూజలు చేయడం ఇలాంటివి చేయడం వలన ఆ తల్లి మిమ్మల్ని పట్ల శాంతించి మీకు వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మరి ఆ తల్లి అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే కంటే రాత్రి సమయంలో ఏదో ఒక సమయంలో మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా మీ ఇంటి ఆరు బయట మీకు అంటే కొంత గజ్జల సౌండు కొంచెం ఏదైనా వినిపిస్తే ఉండే ఉంటుందండి. మీ ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో ఒక చప్పుడు అనేది తప్పకుండా వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్లలో వాళ్ళని కూడా ఒక్కసారి అడిగి తెలుసుకోండి. అలాగే మీరు పిల్లలు కూడా అంటే ఉంటారు, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, గజ్జల సౌండ్ వినిపిస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ విషయానికి మీరు భయపడ్డ అవసరం లేదు. అలా గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో తిరుగుతుంది ఎవరంటే మీ ఇంటి యొక్క కులదైవం. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ కులదైవం ఏమిటంటే మీ యొక్క పూజల కోసం మీరు అమ్మని చేసుకుంటున్నారు. వెనుకేయడం అనేది అస్సలు మంచి విషయం కాదు. కాబట్టి ఆ అమ్మను మీరు చేసుకోవడం, ఆమెను పూజించాలని చెప్పి అప్పుడు ఆ తల్లి శాంతిస్తుందని చెప్పి మీకు ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహానికి మీరు అస్సలు గురి కాకండి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతో కొంతమంది ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ అమ్మకు మీరు సింపుల్గా ఎక్కువగా ఆర్భాటం కూడా ఏమీ అవసరం లేదు. కాబట్టి కాస్త చక్కగా ఇంట్లో పూజ చేసుకోవడం, దేవాలయం ఉంటే గుడికి వెళ్ళి చక్కగా కొబ్బరికాయ కొట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల సింపుల్గా ఏదైనా ఒక పండో ఫలమో ఏదో ఒకటి సమర్పించుకున్నట్లయితే తల్లి శాంతిస్తుంది. ఆ తల్లి శాంతించడం వల్ల మనకు బాధలు కష్టాలు తొలగిపోతాయి. సో వృషభ రాశి వారికి ప్రతికూలమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.